చూడండి, ఎప్పుడైనా సరే పెరుగు ఆవడ చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ పాటిస్తే ఎంత బాగా వస్తాయోనండి. ఆ టిప్స్ ఏంటో మీకు చెప్తాను. అదేవిధంగా సాల్ట్ ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి ఈ పెరుగు ఆవడ చేసుకున్నప్పుడు. హాయ్ అండి అందరికీ. చూడండి, మనం ఎప్పుడైనా సరే పెరుగు ఆవడలు చేసుకున్నప్పుడు చక్కటి టిప్స్ పాటిస్తే ఎంత బాగా వస్తాయోనండి పెరుగు ఆవడలు. పెరుగు ఆవడ అలాగే పెసర పునుకులతోటి పెసర పునుకులు చేసుకుని ఆవడ చేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. పెసర పునుకు పెసర పునుకులు మామూలుగా టేస్ట్ బాగా రావాలంటే మనం పెసరపప్పుని ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే మినప్పప్పు, పొట్టి మినప్పప్పు వేసుకుని చక్కగా కడుక్కుని బాగా కడిగేసుకుంటే పొట్టు బాగా పోతుంది కదండి. అప్పుడు మనం దాన్ని ఆ మినప్పప్పుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక అరగంట పాటు ఉంచి తర్వాత మిక్సీలో వేసుకోకూడదండి, పెద్ద గ్రైండర్లో రుబ్బుకుంటే అప్పుడు మనకు ఆవడ ఎంతో స్మూత్గా వచ్చి చాలా బాగుంటాయండి. ఇలాగ పెరుగు ఆవడ చేసుకునేటప్పుడు సాల్ట్ ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈసారి చేసినప్పుడు ఎందుకనో కొంచెం సాల్ట్ ఎక్కువగా అయిపోయిందని చెప్పి చాలా బాధేసిందండి. ఒక బాక్స్లోకి ఉప్పు ఎక్కువగా అయిపోయింది. నేను వేసి మళ్ళీ మా కోడలు వేయడం వలన ఏమో మరి నాకు అర్థం అవ్వలేదు. అలా అయినప్పుడు మనం ఆ ఆవడలు వేరే గిన్నెలోకి తీసేసుకుని మళ్ళీ ఒక్కసారి మజ్జిగ, పల్చటి మజ్జిగ వేసేసి దాంట్లో పోపు పెట్టేసి ఆ ఆవడలు వేసేసుకుంటే మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి. ఈ టిప్ పాటించాలి. పెరుగు ఆవడ చేసుకునేటప్పుడు పెరుగులోకి మనం ఇలాగా పచ్చిమిర్చి, అల్లం అల్లం వేసి మిక్సీ ఆడిపెట్టి ముద్దలా ఉంచుకోవాలి. అదేవిధంగా పెరుగులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. అలాగే మనం వడల పిండి ఉంటుంది కదండి, ఆ వడల పిండిలో కూడా వేస్తాం కదా, అలా మూడు రకాలుగా వేయడం జరుగుతుందండి. అందుకని మనం చాలా కేర్ఫుల్గా వేసుకోవాలి. ఇదిగోండి, పెరుగుని చక్కగా చక్కగా చిక్కటి పెరుగుని కొద్దిగా వాటర్ పోసి బాగా కిలకొట్టుకుని దానిలోకి ఇదిగోండి పోపు ఈ విధంగా పెట్టుకుంటే అసలు భలే టేస్ట్ వస్తుందండి. పోపు ఎప్పుడైనా సరే పోపు వేసుకుని దానిలోకి ఇంగువ కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. అప్పుడు మనకి పెరుగు ఆవడ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. టిప్ అని చెప్పాను కదండి మీకు. ఆ టిప్ ఏంటంటే మనం మినప్పప్పు నానబెట్టేసుకుని కడిగేసి, పొట్టు మినప్పప్పు నానబెట్టేసుకుని కడిగేసుకుని మిక్సీ ఆడుకునే ముందు ఒక్కసారి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అప్పుడు దాన్ని తీసి మనం ఆడుకుంటే చాలా బాగుంటుందండి. అలాగైనా మనం వడల్లా వేసుకోవచ్చు పిండిని, లేకపోతే బాగా గ్రైండ్ మెత్తగా పిండిని చేసేసుకుని ముద్దలా చేసేసి మినపప్పు ముద్దని అలా ఫ్రిడ్జ్లో ఒక్క పావు గంట ఉంచేసి అలా తీసి వేసుకున్నా కూడా స్మూత్గా వచ్చేస్తాయండి. ఇదిగోండి గడ్డ పెరుగుని కిలకొట్టుకుని చక్కగా రెండు గిన్నెల్లోకి మనం రెండు రకాల ఆవడలు చేస్తున్నాం కాబట్టి ఒకటి పెసర పునుకుల ఆవడ, రెండు మినపగారెల ఆవడండి. ఈ విధంగా మనం అల్లం పచ్చిమిర్చి కారాన్ని వేసి కొద్దిగా పోపు బాగా వేపుకుని ఇంగువ పోపు వేసుకుని కరివే కొత్తిమీరని చక్కగా సన్నగా తరిగి వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చెప్పాను కదండి టిప్స్ అంటే మీకు. తర్వాత మనం ఆయిల్లో గారెలు వేపేసుకున్నాక ఒక్కసారి నీళ్ళల్లో వేసుకోవాలండి. ఆ గారెలను ఒక్క టూ మినిట్స్ ఉంచి కొద్దిగా నీళ్ళని పిండేసుకున్నట్టు చేసి అప్పుడు పెరుగులోకి వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ ఎంత బాగా వస్తుందో. చెప్పాను కదా మీకు, పిండి రుబ్బుకునేటప్పుడు మనం మినపప్పుని ఫ్రిడ్జ్లో ఉంచేసి ఒక పావు గంట కూలింగ్ అయినట్టుగా అయ్యాక అప్పుడు మనం గ్రైండ్ చేసుకుంటే పిండి చాలా బాగా వచ్చి గారెలు ఎంత బాగా స్మూత్గా వస్తాయోనండి. ఇలాగ మనం పెరుగు ఆవళ్ళలోకి ప్లెయిన్గా వేసుకుంటాము. మనం ఇంకా కావాలనుకుంటే మిగిలిన వాటిల్లోకి అల్లం పచ్చిమిర్చి కారాన్ని వేసి ఉల్లిపాయలు వేసి జీలకర్ర కరివేపాకు కొత్తిమీర వేసి వేసుకుంటే అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతాయండి. నేను మటుకు ఈరోజు ఆవడకు కాబట్టి ప్లెయిన్గానే వేసానండి. ఆవడకి వేసుకున్నప్పుడు మనం కాగితం మీద పా పాలిథిన్ కవర్ మీద మనం అద్దుకుని వేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలా చేతిలో కూడా మూడేళ్ల మీద పిండి తీసుకుని ఇలా నొక్కేసి వేసేస్తే భలే జారిపోయినట్టు వచ్చేస్తుందండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో ఈరోజు ఆవడలు. అసలు ఒక చెప్పాను కదా, మూడు బాక్సుల్లో వేసిన దాన్ని ఒక బాక్స్లో కొంచెం ఉప్పు ఎక్కువ అవడం వలన ఉప్పు ఎక్కువగా ఉన్నదండి. అలా అయినప్పుడు మనం చక్కగా మజ్జిగ పలచగా చేసేసి ఆ మజ్జిగ అయినా కలుపుకోవచ్చు, లేదా ఆ ఆవళ్ళన్నీ తీసేసి వేరే పెరుగులో వేసుకుని పోపు వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి ఈ విధంగా మనం వడలన్నీ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని ఇలాగ నీళ్ళలో వేసేసుకోవాలండి వేడివేడిగా ఉన్నప్పుడే. అప్పుడు నీళ్లు దానికి పట్టినట్టు అయ్యి ఇలా వేసేటప్పుడు కొంచెం పిండినట్టుగా చేసి అప్పుడు మనం పెరుగులోకి కలుపుకోవాలి. ఈ టిప్ వలన అసలు ఎంత బాగుంటాయో ఆవడలు. అసలు ఇలాగా పెరుగు ఆవడ వేసుకున్నప్పుడు మనం నూనెలో వేగిపోయాక వడలన్నిటిని ఇలా నీటిలో వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచుకుని తర్వాత ఇలా పెరుగులోకి చేర్చుకోవాలండి. అప్పుడు చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడైనా సరే మిక్సీలో ఆడుకున్న పిండి అయితే మనకి నేను చెప్పిన విధంగా మినపప్పుని కానీ అలాగే పెసరపప్పుని కానీ ఫ్రిడ్జ్లో ఉంచేసుకుని అప్పుడు కూలింగ్తో ఉన్న వాటిల్ని మనం మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఆడుకుంటే పిండి చక్కగా మెత్తగా స్మూత్గా వచ్చేస్తాయండి. మిక్సీలో ఆడుకున్నా పర్వాలేదు, అలాగే పెద్ద గ్రైండర్లో అయితే మనకి ఇదిగోండి చక్కగా ఎంత బాగా వస్తాయోనండి. ఈరోజు ఎంత బాగా వచ్చినాయో. అలాగే ఇదిగోండి పెసరపిండి పునుకుల్లా వేసుకుని వాటిల్ని పెరుగులోకి చేర్చుకోవడం కూడా చెప్పాను కదా మీకు. వేగిపోయాక నీళ్ళల్లో వేసి ఒక్క టూ మినిట్స్ ఉంచుకుని అప్పుడు ఆ నీరుని కొంచెం పిండేసినట్టుగా చేసి వీటిలో వేసుకుంటే బాగుంటాయండి. పెరుగులోకి ఎప్పుడైనా సరే మనం పచ్చి పచ్చిమిర్చి అలాగే అల్లం కారాన్ని వేసుకుని అప్పుడు పోపు పెట్టుకోవాలి. మూడు రకాలుగా వేస్తున్నాం కాబట్టి ఉప్పు చెప్పాను కదా మీకు, కొంచెం కేర్ఫుల్గా వేసుకుంటే మనకి ఎక్కువ పెరుగు పెరుగు ఆవడలోకి ఎక్కువ ఉప్పు అక్కర్లేదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం మిక్సీలో కాకుండా ఇవాళ పెద్ద గ్రైండర్లో వేసాను కాబట్టి పెసర పునుకులు భలే వచ్చినాయండి. ఇలా పెసర పునుకులు వేసుకోవాలనుకున్నప్పుడు పెద్ద గ్రైండర్లో ఆడుకుంటేనే మనకి చక్కటి టేస్ట్ తోటి చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా సరే చెప్తాను కదా మీకు, ఇలాగా ఆయిల్లో మనం వేపుకునేవి చేసుకోవాలనుకున్నప్పుడు వారంలో ఒక్కరోజు చేసుకుంటే ఇలాగా చ ఆయిల్ ఎక్కువగా వాడుకున్నట్టు అవదండి. మనం మొదట రెండు రోజులు లైట్గా మీగడ వేసుకుని చేసుకోవాలి, తర్వాత రెండు రోజులు నెయ్యి వేసుకుని చేసుకోవాలి, రెండు రోజులు వెన్నతో చేసుకుని ఒక్కరోజు ఇలా ఆయిల్తో చేసుకున్నా పర్వాలేదండి, మనకి అస్సలు తేడా అనేదే రాదు. ఈ విధంగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే చూడండి ఎంత బాగున్నాయి పెసర పునుకులు. ఈ పెసర పునుకుల్ని మనం వేడివేడిగా ఉన్నప్పుడే వాటర్లో వేసేసి ఒక్క టూ మినిట్స్ ఉంచి అప్పుడు పెరుగులోకి చేర్చుకోవాలండి. అప్పుడు టేస్ట్ ఎంత బాగుంటాయో, చక్కగా మెత్తగా వచ్చి పెరుగులో వేసుకోగానే బాగా పీల్చుకున్నట్టు అయిపోతాయండి. అలా వేసుకున్న పెసర పునుకులు అయితే ఎంత బాగున్నాయోనండి. ఈ పెసరావడ అలాగే పెరుగు వడలు మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
ఈ విధంగా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం చాయగుళ్ళు కాకుండా పొట్టు మినపప్పు వేసుకుని చక్కగా కడుక్కుని పెద్ద గ్రైండర్లో ఆడితే మనకి గారెలు అనేవి చాలా స్మూత్గా వస్తాయండి. అదేవిధంగా పెసరపప్పును కూడా ఒక ఆరేడు గంటలు నానబెట్టేసుకుంటే అప్పుడు మనకి రుచిగా వస్తాయి పెసర పునుకులు. చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి ఎప్పుడైనా సరే హోమ్ ఫుడ్స్. ఈ విధంగా తయారు చేసుకున్న పెసర పునుకులు మనం పెసర పునుకులు పెరుగులోకి పచ్చిమిర్చి అల్లం కారం వేసుకుంటాము. అలా కాకుండా విడిగా పెసర పునుకులు తినాలనుకున్నప్పుడు పిండిలోకి కొంచెం పచ్చిమిర్చి అలాగే అల్లం కారాన్ని చేర్చుకుని అప్పుడు వేసుకుంటే మనకి పెసర పునుకులు బాగుంటాయండి. కొంచెం లైట్గా ఒక్క చిటికెడు సోడా, వంట సోడా వేసుకుని వేసుకుంటే అసలు రుచి ఉంటాయండి, ఎంత బాగుంటాయో. విడిగా వేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా వేసుకోవాలి. ఇలాగ పెసర పునుకుల్ని మనం వేడివేడిగా ఉన్నప్పుడే వాటర్లో వేసేసి ఈ విధంగా మనం తీసి పెరుగులోకి చేర్చేసుకోవాలండి. అప్పుడు చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుంది, అంత బాగుంటాయి ఈ పెసర పునుకులు ఆవడండి. చూస్తుంటేనే చక్కగా నోరూరిపోతుంది కదండి. ఈ విధంగా మనం చిక్కటి పెరుగులోకి కొంచెం వాటర్ పోసి కిలకొట్టేసుకోవాలండి. అప్పుడే బాగుంటాయి ఈ పెసర పునుకులు వేసుకున్నప్పుడు. చక్కటి టిప్స్ పాటించి మనం తయారు చేసుకుంటే భలే వస్తాయండి ఇవి. ఎందుకో పెసర పునుకుల ఆవడ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా ఇలాగ మనం ఫ్రెష్ కొత్తిమీర అలాగే పోపులోకి కరివేపాకును కూడా ఫ్రెష్ది వేసుకుంటే భలే బాగుంటాయి.